Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. N T R జిల్లా మైలవరం లక్కిరెడ్డి హనిమిరెడ్డి డిగ్రీ కళాశాలలో రిటర్నింగ్ ఆఫీసర్ మరియు జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఓట్ల లెక్కింపు సిబ్బందికి శిక్షణా కార్యక్రమాన్ని ఆర్ఓ జేసీ సంపత్ కుమార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కౌంటింగ్ విధులు హాజరయ్యే ప్రతి ఉద్యోగి నిబంధనలు సక్రమంగా అవగాహన చేసుకోవాలని, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా లెక్కింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. అనుమతి పత్రాలు ఉన్న ఏజెంట్లు మాత్రమే లోనికి అనుమతించాలని, కౌంటింగ్ సమయంలో ఏమైనా సమస్యలు తలెత్తితే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని సిబ్బందికి వివరించారు. ఈ కార్యక్రమంలో కౌంటింగ్లో పాల్గొనే వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పైకి కిందికి, ఫస్ట్ ఫ్లోర్కి గ్రౌండ్ ఫ్లోర్కి తిరగాల్సి వస్తుంది. సో అలా తిరిగేటప్పుడు నాకున్న సమస్య ఏంటంటే అక్కడ ఒక సీనియర్ ఆఫీసర్ ఉండాలన్న ఉద్దేశంతో, సో అక్కడ ఏఆర్ఓ కిందేమో మన తహసీల్దార్ ఇబ్రహీంపట్నం సాయిరాజు ఉంటాడు. అక్కడ అటు రో ఇన్ఛార్జ్ గాను సమస్యలు ఏమన్నా వస్తే ఓవరాల్గా చూసుకోవడానికి నాయక్ గారు ఉంటారు. సో ఇది మనము ఈ నా మన municipal commissioner and other row incharges, అదేవిధంగా అసెంబ్లీలో ఉన్నటువంటి రో ఇన్ఛార్జెస్ విత్ ఇన్ టూ రౌండ్స్లో ఏ టేబుల్ ఎఫిషియెంట్గా పనిచేస్తున్నారు, ఏ టేబుల్ వీక్గా ఉన్నారు అనేది మీరు పసిగట్టాలి. తెలిసిన వెంటనే ఆ టేబుల్ కావాల్సిన సహాయం ఏంటి, ఎక్కడ స్లో అవుతున్నారో అనలైజ్ చేయాలి. అవసరమైతే రో ఇన్ఛార్జ్ ఆ టేబుల్ దగ్గరే ఉండాలి, అటు ఇటు తిరుగుతూ ఆ పర్టికులర్ టేబుల్ దగ్గర ఉండి వాళ్ళని పుష్ చేస్తూ ఉండాలి, వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే చెప్తూ ఉండాలి. తద్వారా ఏమవుతుంది, మనం మొత్తం పద్నాలుగు మందిని ఒకే బ్యాచ్లో ఎవడన్నా ఆరు గంటల లోపు రాకుండా బయట ఇరుక్కొని పోలీసుల దగ్గర కంప్లైంట్ అని ఇస్తే I will immediately suspend. I don't care about your cadre, be it municipal commissioner, be it R I or V R O, whoever, you should be on time. అది మాత్రం నేను సీరియస్గా చెప్తున్నాను. You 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 will see the other person in me. ఆ రోజు కౌంటింగ్ ఉన్నటువంటి వారికి మన మన యొక్క సీయూ తెచ్చే క్యాండిడేట్ ఇతను అన్న విషయం తెలియాలి. He should recognize one surveyor at the same time, one either surveyor or ఇంకో వేరే వాళ్ళని పెట్టావా సీయూ తెచ్చే వాళ్ళలో అందరు సర్వేయర్స్ ఉన్నారు, హమాలీస్ అండ్ సర్వేయర్. సో హమాలీ ఎవరో గుర్తు.
ఆపారు అని చెప్పి మమ్మల్ని ఆపారు కాబట్టి వెనక్కి వెళ్ళిపోవచ్చు అంటే you will be suspended. మా మనకు పోలీసుకంటూ ఒక టైమింగ్ ఇచ్చాం, ఒక పాయింట్ ఇచ్చాం. తర్వాత మనకు పోలింగ్ సిబ్బంది కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే ర్యాండమైజేషన్ చేస్తాం కాబట్టి. సో అలా వచ్చేటువంటి సిబ్బందికి అందరూ వెహికల్స్ వేసుకుని వస్తే ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది. పంచాయత్ సెక్రటరీకి కారు ఉంటుంది, విఆర్ఓకి కారు ఉంటుంది, ఆర్ఓకి కారు ఉంటుంది. అన్ని కార్లు ఇక్కడ ఖాళీ అయిన వెంటనే ఏజెంట్లకు సంతకాలు పెట్టమని చెప్పి అటువైపుకు పేపర్ తోసేయాలి. పెడతారా లేదో చూడాలి. చూడలేదు, పెట్టలేదు, ఓకే, నంబర్స్ అన్నీ వేసి ఇచ్చి కౌంటింగ్ తీసు. ఏదైనా ఇష్యూ వస్తే they will take care. అది ఆయన కూర్చోబెట్టాలా లేదా అనేది అబ్జర్వర్తో మాట్లాడి we will decide. So వీళ్ళు ఏం చేస్తారు, అది వచ్చిన వెంటనే ఇందాక రాజేశ్వరరావు ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఫస్ట్ ఆన్ చేసుకుంటారు.